ఆదిత్యకి కాళ్ళు రావటంతో ఆనంది వెంటనే ఆదిత్యని ఇంట్లోనికి తీసుకుని వెళ్ళి అందరితో ఇలా చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మామయ్య గారు, చైతన్య ఆదిత్య గారికి కాళ్ళు వచ్చాయి. నేను చెప్పాను కదా నా సంకల్పాన్ని నేను నెరవేరుస్తానని. నేను ఆదిత్య గారిని పెళ్లి చేసుకున్నప్పుడే మీకు మాట ఇచ్చాను, ఇతని కాళ్ళ మీద ఇతన్ని ఎలాగైనా నిలబెట్టేలా చేస్తానని చెప్పాను కదా. ఆదిత్య గారు తన కాళ్ళ మీద తను నిలబడ్డారు చూడండి అని చెప్పి అంటుంది. ఇక అది చూసి సునంద, శశికాంత్, చైతన్య వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళైతే చాలా ఆనందిస్తూ ఉంటారు. నా కొడుకు తన కాళ్ళ మీద తాను నిలబడ్డాడని చెప్పి సునంద అయితే ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్యని చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటుంది. నా భర్తను నేను తన కాళ్ళ మీద నిలబెట్టాను అని చెప్పి తనైతే చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే చాలా సంతోషిస్తాడు. ఇక ఆనంది అయితే ఆదిత్యని పట్టుకొని చూడండి అత్తయ్య గారు అని చెప్పి వాళ్ళ అత్తయ్య సునందకైతే ఇస్తుంది. ఇక సునంద అది చూసి చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది అయితే అత్తయ్య గారు నేను జ్యోతమ్మ కూతుర్ని అని చెప్పాను కదా, జ్యోతమ్మ నాకు కన్నతల్లి లాంటిది, జ్యోతమ్మ మా కూతుర్ని అంటే నేను మాట ఇచ్చాను, ఈ జ్యోతమ్మ బిడ్డ ఎప్పటికీ కూడా మాట తప్పదు, మీకు ఇచ్చిన మాట ప్రకారమే ఆదిత్య గారి కాళ్ళ మీద నేను నిలబెట్టాను అని చెప్పి అంటుంది. దాంతో సునంద అయితే ఆనందిని దగ్గరకు తీసుకొని thanks Anandi, నీ మేలు నేను ఈ జన్మలో మర్చిపోలేను ఆనంది అని చెప్పి ఆనందికి thanks చెప్తూ ఉంటుంది. ఇక చైతన్య వాళ్ళ అన్నయ్యని అలా చూసి సంతోషిస్తాడు. Please subscribe.